రొయ్యలు అయ్యమ్మా, రొయ్యలు.
ఏంటి, ఈ 100 గ్రాములు 100?
ఎంతనా?
ఆ చేపలు చూడు.
కంట్రాక్ట్ చెప్పు. మొత్తం 700.
మొత్తం అంటే ఒకనాట వండుకుంటాం.
700.
700ఏనా? అయ్యమ్మ, 300.
మీ దగ్గర అంటే అందరూ కొంటారంట, వాళ్ళ దగ్గర ఎవరు కొనట్లేదంట.
ఏ దగ్గర?
ఇప్పుడు ఎంత కమ్మాను? 1500 కమ్మా.
నువ్వు ఏ ఒకటి తీసుకోమా, వెళ్తారా అమ్ముకునేకి?
700 చెబుతుంది.
ఏ పే కదా?
అవన్నీ నీకెందుకు?
ఏమా? మరి తీసుకో.
హలో. ఏంద్రా?
ఏంది ఎక్కిరిస్తున్నావు?
హలో.
ఎందుకని పెడతది? సరే నీకు.
హలో.
అమ్మ, ఏం తాకాదు, ఏం?
నువ్వు 100 రూపాయలు చదువుతుంటివి మరి ఏందమ్మా?
తీయమంట.
100 కూడా లేవు, రూపాయి ఏందో.
అసలు అది ఏం రాయో కూడా తెలీదు.
తెలీదు, తిక్కల రాయి ఒకటి తెచ్చిపెట్టింది నాకు.
అసలు 100 గ్రాములు, కేజీ ఆ రాళ్ళు తీసుకురావాలి అట్లాంటివి.
చిన్న చిన్న పిక్కులు కూడా వేసావు, ఎందుకు మనకేం పని?
ఏం చేస్తా వేసింది?
ఏంటి ఇయ్యి?
అవి ఉండవు, ఉండవా?
రాళ్ళు చక్కా జగాలు ఉండదు.
పెద్ద పెద్ద ఏం నేర్కోవద్దు అంట నువ్వు.
ఏడాడిని వాయించినట్టు తెస్తుంది.
ఆ, ఏడతాను.
రా, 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 పోయిద్దిరా.
ఎవరు వచ్చేవాళ్ళు?
వేసిద్దిలే.
చేస్తా.
ఇంకొన్ని అయ్యే.
వేసిద్దిలే అట్లా అనిద్ది కదా.
ఖాతా మర్చిపోయాలంటే అవి కాకే వాడి రెండు చేపలు మూడు చేపలు.
చేపలు మరి చేపలు.
అయ్యా, కింద పడింది సార్. తీసే, బాగలేదు.
రూపాయలు అంటే ఏం చెయ్యాలి చెప్పు.
మాంసం అయ్యి ఉంది.
కేజీ రొయ్యలు వస్తాయే, ఇంకో 50 వేసుకుంటే.
ఇవి తీసుకోమంటున్నారు ఏంది?
అవి జల్లలు మా నడుములు పట్టుకుంది.
అవి కాదు, ఇయ్యి.
అవి ఎట్టుంటాయి నాకు తెలియదు.
ఏం చెప్తుంటే గట్టిగా ఉంది.
గట్టిగా.
ఏరా?
గట్టే చేప.
ఇంకెందుకు ఆనిస్తారు, మీరు వచ్చినాయిగా.
నువ్వు చిన్న ఈ బాకు మరి అసలు.
చేరు.
వాడు అక్కడే బాగుండాడు.
ఏడి?
ఏడుండి అంటున్నాడు ఈయన.
ఏడు అసలు?
అక్కడే వాడు బాగుండాడు.
ఏడి? ఇటు రాలా?
మన ఇచ్చాడు, మన ఇచ్చాడు నా పిల్ల చెప్తుంది.
వాడు చదువుకున్నాడు కదా, కమ్మకొచ్చాడు.
పానీలే హాయిగా బతుకుతున్నా.
ఏడ బరిగొడ్లు కాసుకుంటూ ఉండేది. అటు పక్కకి ఎక్కువ తీసుకో. అమ్మ, ఒక చేప తీసుకోమా, చూద్దాం అయినా. ఈసారి తీసుకో.
అది కాదు.
అది బాగుంటుంది, వేపుకున్నా బాగా.
ఆ జల్ల.
జల్ల కాదులే.
జల్లే.
జల్లే అంట.
అదే, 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 రెండు తీసుకో.
రెండు
ఇచ్చావు కానీ నువ్వు కాక తలకాయలు ఏం తిన్నా ఏం.
ముక్కలు కోసి.
నువ్వు అది తీసుకుని.
అది మూడు చేపలు ఇస్తున్నా.
ఏమి ఎంత దారుణంగా ఉంది. మా పాలు బళ్ళారికి ఎన్ని చేపలు తీసుకునేదని, పాపం ఆమె లేదంటగా. పోలేరమ్మ.
ఇది, అది రెండు ఏ ముక్క బాగుంటుందో చూసి తీసుకుందాం.
అది బాగుంటుంది.
అది బాగుంటుంది.
ఏపుడు బాగుంటుందా కూరకి?
ఏపుడు బాగుంటుంది.
కూరకు
ఆ పై చెక్కు తీస్తే.
తోకం ఎందుకు తోకం వేస్తున్నావు మీకు?
సరే కానీ అయితే. వెయ్యమ్మా.
100 రూపాయలకి చేపలు పోతారా?
20
అంటే 80 ఇవ్వమంటావు. వెయ్యి రెండు చేపలు. తలకాయ పోతుంది. నువ్వు ఖాతా సరిపోతుంటే నీకు
తలకాయ
ఆడి వరకు పోసిపోయిద్ది.
ఆ మాట పోసిపోతాను.
ఈమె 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 అటు వరకు పోసిద్ది.
వాళ్ళంటే వాళ్ళు మొత్తం కడకూతురు వాళ్ళు, అందరూ తెలిసిన వాళ్ళు కదా.
ఆ.
తిక్కల వాళ్ళకే పెట్టించింది.
ఆ.
ఎక్కడ కొనుక్కుంటారండి?
బాగా ఏపుడు చేస్తే బాగుంటుంది.
మంచి అది.
అంతేలే, చేపలు బలం తెచ్చినావా?
కాబట్టి ఇచ్చింది తలకాయ పోతుంది. కడగలాటి.
తలకాయ లావు ఇచ్చింది కాబట్టి మంచివా?
మంచిగా, ఎందుకంటే తోకం వచ్చింది.
అది మా అమ్మ వీడియోలో చెప్తుంది, నువ్వు మంచిగా ఇస్తే అందరూ కొనుక్కుంటారు.
మంచిగానే ఇచ్చింది.
ఊరుకొని దగ్గర చేప పడేస్తాను.
ఎంత? 150 అయ్యి.
200.
100 కదా.
ఏంటి ఈ 100?
అయి సరేలేమ్మా.
ఈ 100.
అదే మేము అంటుంది, ఇంతలో నేడే ఉన్నాం కదా.
ఏంది ఆయనేమో 150 అంటాం ఆయన.
రెండింటి మీద 150 చేసి.
నువ్వు అమ్ముకునేదాన్ని.
మేము ఉండా ఊరుకోలే అయిపోయి.
డెబ్బై చేపలు బలం చేసా.
మరే కొన్ని తీపోయావా? టమాటా వేసి వండుతాం.
ఇయ్యాలేనా అమ్మ? నేను ఉండటంరా.
ఎందుకు కానీ
టైం లేదైంది ఇక.
ఆయన వెళ్తాడంట మా వాళ్ళు పెందలాడి, వాళ్ళ ఇష్టమా మన ఇష్టమా?
నాన్న తీసుకెళ్తాడు.
అవి తీసి ఏ పెట్టు పప్పుచారు.
వేడిగా ఉంది చూడు బండలు, వాన పడినాక. దీమా.
అసలుకి మొహాలు జిడ్డు మొహాలు.
అబ్బో, ఏం మనం తీసుకోవట్లేదు ఏంది?
నీళ్ళు మోసావా?
నీళ్లు మోస్తాను నేను కూడా ఇప్పుడు నీళ్లు తెస్తాను, ఎంత చోటగా.
మా ఇద్దరు బాడీలో.
యాడ గుడి కాడ దిగిన ఫోటో నీది?
ఏది? పావులూరు గుడి కాడ పెళ్లి కాకు దిగిన ఫోటో.
సన్నగా ఉండాలి.
నీకు తెలియదు ఏం కదా ఎట్టుండేది.
అప్పుడు ఆ కళ్ళు వేరు కదా రోజు చూసేవాళ్ళకి.
పొళ్ళు పొళ్ళు బయట పెట్టి ఉండేది, అన్నం తినేదట. చిన్న బాక్స్ ఇసుగు పుట్టేది ఆ బాక్స్లో పెట్టలేక.
ఏంది ఇది? ఏమి ప్రింట్ చెప్పింది?
నేనేం తీపిలేదుగా.
గాజులు బుక్ చేసి.
అమ్మాయి గాజులు చూసేవాడు ఎవరైనా ఒప్పుకోవాలి వీడియో తీయడానికి.
డబ్బులు ఇవ్వాలి. తీ గబక్కన ఎంతసేపు తీసావు?
ఎప్పుడైనా చూస్తాను.
చినితే ఏం కదా.
ఏమైంది?
అందుకని నేను చేస్తాను. అమ్మా రోజు వెళ్దామంటారు నాకు పెళ్ళి ఎప్పుడు అన్నట్టు.
తీయద్దు.
నేను ఎందుకు ఆపుతున్నానంటే అది పోతే ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అని.
ఏముండదు.
అంతేనా?
అయ్యేం తేడా వస్తే, తేడా వస్తే మళ్ళీ స్లిప్ ఉందిగా.
అందుకని నేను
వాడు చూడు.
ఈడేంది అచ్చా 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 అని.
చిన్నగా అంత టెన్షన్ ఏంది మా ఉడికిన దాకా ఏంది ఆరిన దాకా ఉంటాను.
చూడొద్దా ఏం గాజులో ప్లాస్టిక్ గ్లాస్ అని.
ఏం బుక్ చేసిందా నీకు తెలీదు?
అది కదంటమ్మా.
మారిపోతాయి.
అది.
మనం ఒకటి చెప్తే ఇంకో.
అసలు ఇది ఏది బిగుతున్నావు వదిన అసలు?
తెరగ తిప్పావమ్మా.
ఇన్ని చేశారుగా అంటే ఇది ఇయ్యేనేమో మట్టియే.
బయటికి ప్యాకింగ్ చూడు అసలు.
మట్టియేనమ్మా. ఏతి
మట్టి అనేక మనం బుక్ చేసింది కూడా.
చూడాలిగా.
కలర్స్ చూసుకోవాలి ఇంకా.
మట్టి.
సింగిల్ గాజు కదా.
ఇది విడిగా చీరాల్లో తీసుకుంటే ఇగో ఇయ్యే 50 రూపాయలు ఒక్కొక్క గాజు.
ఇప్పుడు ఇవి 200.
ఆ సైజ్ చూడండి ముందు, నాకు తెలిసి సరిపోయింది నా సైజు. 50 రూపాయలు. అయ్యో చిట్లింది ఒకటి.
అరే రే రే ఇసిరేసాడు నీ కొడుకు.
ఇసిరేసాడు ఇందాక, వాడు ఇసిరేసిన దెబ్బకే పోయి ఉండిద్ది.
వాడు మామూలుడా?
చూడు.
చూడు ఒకటి పోయి.
అది కూడా చిట్లింది.
జంగంటే రెండు రేట్లు కర్ర తీసుకొని ఇచ్చింది ఆడే తల్లి.
ఆయన వాడు
వాడు ఎవరు ఇచ్చారు వాడి చేతి?
అన్ని చూడు.
చూడు మొత్తం తీసి చూడు.
ఒకవేళ ప్యాకింగ్ లో తేడా అయితే
ప్యాకింగ్ లో చిట్లిందంటే వాళ్ళే రిటర్న్.
చిట్లిన దానికను పగిలిన దానికి తేడా లేదు అయింది.
అది పగలలేదమ్మా, వేలాడుతుంది.
అదే పసుపేలే, అది పసుపుదేలే.
ఇది కూడా. ఇది ఒక కలరు.
ఆ రెండు ఒకటే.
ఈ రెండు ఒక కలర్.
ఎవరికి? నీ కూతురికి.
ఇదేంది ఒకటే వచ్చింది?
ఒకటే వచ్చింది ఏంది అది?
ఇది కూడా పగిలింది అమ్మాయి.
అదిగో అమ్మ నీ కొడుకు పగల కొట్టినాయనమ్మా.
పగిలింది.
కాదు కాదు.
ఇసిరేసాడు.
కాదులే.
ఇన్ని పగలవు.
ఇన్ని ఎందుకు పగులుతాయి? అసలైనా నేను పెట్టింది ఈ కలర్స్ కాదు. అన్ని రెండు ఒకే ఒకటే, రెండు రెండు ఒకటే కలర్ వచ్చింది.
ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి పెట్టావు.
అవును.
కానీ బాగానే ఉంది.
ఏం కూరమా?
Egg fried rice.
నీకు ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఎందుకు అంత ఇష్టం మీకు?
బాగుంటుంది.
అని అనుకున్నాను.
ఇందాక ఆయన వచ్చింది
ఇందాక కూరగాయల వాళ్ళ దగ్గర లేదు, అదే నాగేశ్వర దగ్గర అయితే ఉంది.
మొన్న నాగేసి వచ్చాడు తర్వాత
పర్వాలేదు,
పొద్దున్నుంచి వీడియో తీయటమే కుదరలా. గాజులు బాగున్నాయి కదా, ఇదిగోండి ఒక జత వేసుకున్నా, బ్లూ ఇది.
బాగుంది. చూపించావా అన్ని కలర్స్?
చూపించావు తీసి.
పావురా పావురా
ఇది బ్లూ బాగుంది కదా అమ్మమ్మ. కాకపోతే రెండు గాజులు చట్నీ, అది మా అబ్బాయి వాళ్ళ చట్నీలో లేకపోతే వాళ్ళ వాళ్ళ చట్నీలో అర్థం కాక ఇంక నేను రిటర్న్ కూడా పెట్టలా, ఏమైందిలే అని.
వాడేడి వాడేడి
నాన్న తీసుకెళ్ళాడు పాలు.
మన అబ్బాయి వాళ్ళ చెట్లు ఇస్తే వాళ్ళకి వేస్ట్గా మనం పెట్టటం.
అందుకే సరే
నాకు కూడా చీరలు పెట్టి ₹10 పెట్టి.
సరే. ఏంది ఇది పెట్టారు అనుకో, ఇది అయితే అన్నం కొంచెం ఎక్కువ కలిసిద్ది అందుకని ఇది పెట్టా. ఏందమ్మా మంచిలా అమ్మ, మంచిలా అంటే మా అబ్బాయికి అమ్మమ్మ ఇచ్చింది పో.
సరే, మంచిది కాదు.
వద్దమ్మా.
మంచిది కదా నాన్న. కాయలు నానబెట్టి
కొంచెం పసుపు, సాల్ట్ ముక్కలకు పడటానికి. ఎలాంటి మసాలాలు కానీ ఏం వేయట్లేదు. ముక్కు మగ్గనిద్దాం.
మన వాళ్ళు కాదు అమ్మా, ఇది వచ్చి కాలు తిప్పురా చెప్పేసి. చికెన్ మసాలా అంతే, ఇంకేమీ మా. అయిపోయింది. సార్.
ఇప్పుడు.
చాలు, ఎక్కువ పిండుకోకు.
అదేం చేశారు మాకు?
బాగుందా? బాగుందా? తింటావు చెప్పకుండా?
అదిరిందని చెప్పాలబ్బాయి, అదిరింది చంద్రం.
<laughs> నిజం చెప్పు, ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, అన్నీ సరిపోయిందా?
చాలా బాగా టేస్టీగా ఉందండి.
నువ్వు సరిగా మాట్లాడండి, కావాలని ఎగతాళిగా మాట్లాడుతున్నాను కామెంట్ చేస్తున్నారు.
చాలా బాగుంది. బాగా ఎక్స్పర్ట్ కూడా అట్లా చేయరు వంట మనుషులు కూడా.
<laughs> నిజం చెప్పన్నా.
నిజంగా.
మంచిదండి అప్పుడు. పై నిమ్మకాయ పిండుకుంటే సూపర్ ఉంది. పచ్చిమిరపకాయలు. పుల్ల పుల్ల కారం కారం బాగుంది.